నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
నల్లమల అడవి ప్రాంతం కొలంపల్లిలోని చెంచులు ఎన్నో సంవత్సరాలుగా జీవనోపాధిగా ఎప్పపూత, తేనె మరియు వ్యవసాయం వంటి ఎన్నో ఉపాధి పనులు చేస్తూ జీవితం కొనసాగిస్తున్నారు. ప్రభుత్వాలు చెంచులను సహకరించాలని వారు కోరారు. మా తొలి వార్తా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నల్లమల్ల అడవి ప్రాంతంలో కొల్లంపల్లి గ్రామంలో ఉన్నాం మనము. మన దగ్గర చెంచుల ద్వారా జీవనోపాధి గురించి కానీ, గత ప్రభుత్వం కానీ, ఈనాటి ప్రభుత్వం గురించి కానీ వారిని అడిగి తెలుసుకున్నాం. కానీ చెంచులకు ఏదో విధంగా చేస్తే ప్రభుత్వాలు ముందుకు వస్తే మేము బయటికి రానికి సిద్ధంగా ఉంటున్నామని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు. సో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మున్ననూరుకు సమీపంలో ఉందా?
మున్ననూరుకు ఉంది, అమ్రాబాద్ మండలం. దీనికి అమ్రాబాద్ మండలం.
మీ జీవనోపాధి ఎట్లా ఉంది?
జీవనోపాధి ఏంది, మనం చేసుకుంటే అది, లేకుంటే లేదు. అప్పుడు ఇంక వర్షాకాలం వల్ల తేనెలు, ఇప్పుడు చీపురు కట్టలు, ఇంకా కొన్ని ఇంకా 4 రోజులు పోతే ఈ పప్పులు, ఇలాంటివే ఇంకా మనం చేసుకునే చిన్న చిన్నది. అలా సంపాదించుకునేది లేదు, ఇంకో మిద్దె కట్టేది లేదు, ఇంట్లో ఇంత సంపాదించేది లేదు. ఇంక ఇప్పుడే అయితే వీళ్ళు నారదకాలం అంటే ఎప్పటి నుంచో వీళ్ళు బతుండరు. వీళ్ళు చేసుకునే ఉపాధి పనులు కూడా ఇంకా పెద్దగా లేవు. ఈ పిల్లలకు తల్లులకు బట్ట కానీ, మనం తినే గుడ్డు కానీ ఇట్లాంటివి కూడా తక్కువనే. వాళ్ళు ఎంత పని చేసుకున్నా అడవిలో తక్కువనే లేదు. అయితే ఇలాంటివన్నీ కనిపెట్టి గవర్నమెంట్ ఏదన్నా కనిపెడుతురా మాకు? ఏది లేదు. చూసుకుంటూ తిరుగుతుండ్రు. ఎలక్షన్ రాని వస్తారు, ఓట్లు వేపించుకుంటారు, మాపోతారు. అరే వాళ్ళకు ఓట్లు వేపించుకున్నాం పోదాం, వాళ్ళకి ఏం తక్కువ ఉంది? నీళ్లు లేవా, బువ్వ లేదా, బట్ట లేదా, చుట్ట లేదా, వీళ్ళ పోకడమేంది, రాకడమేంది, దారేంది, దబాబేంది, ఎక్కడ ఏం సంగతి అని వాడు అడుగుతుండ్రా?
గత ప్రభుత్వం 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెంచులకు ప్రత్యేకంగా మీరు ఈ అడవి నుంచి బయటికి వస్తే మీకు డబుల్ బెడ్రూమ్ కానీ, 3 ఎకరాల భూమి కానీ ఎన్నో అవకాశాలు ఇస్తున్నాం కూడా చెంచులు ఆ అడవిని వదిలి రాలేకపోతున్నారని అంటున్నారు. ఇది వాస్తవమా లేకుంటే గత ప్రభుత్వం ఆడిన మాటలు అంటారా?
అది నిజం.
ఏమని?
అయితే మేము బయటికి రావాలని సిద్ధంగానే ఉండము, కానీ మాకు ఏమి ఇస్తారు?
ప్రభుత్వం అన్నది ఆల్రెడీ మీరు చెంచులు బయటికి వస్తే మీకు డబుల్ బెడ్రూమ్, ఒక్కొక్కరికి డబుల్ బెడ్రూమ్, మీ పిల్లలకు ఉన్నత విద్య ఇస్తాము, ప్రభుత్వం నుంచి ఇంకా ఏమన్నా చేస్తామని ఎన్నో పథకాలు చెప్పారు కదా.
అవును, చెప్పారు.
మీరు చెప్పిండ్రా?
చెప్పిండ్రు.
మరి చెప్పినప్పుడు మీరు బయటికి ఎందుకు
అది మనకు నిజం కావద్దు.
అంటే ఉత్తది అంటావా?
ఉత్తదే మరి అది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ అడవిన పులులు ఉన్నాయి, అవి తిరగాలన్నా దాంట్లోకి ఇబ్బంది ఉంది, మీరు తిరగాలన్నా రెండింటి మధ్యన ఇబ్బంది ఉండదు.
అవును.
అవి తాగే నీళ్ళు ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఎండ కొడుతుంది కాబట్టి ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఎండకపోతే ఆగులే తెచ్చుకునేది. అవి తాగేది ఆన్నే, మేము తాగేది ఆన్నే నీళ్ళు. ఈ రెండింటికి ఇబ్బంది ఉంది. మీరు బయటికి వెళ్ళండి, మీకు 15 లక్షలు రూపాయలు ఇస్తాం, ఒక 5 ఎకరాల భూమి ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం అని అన్నారు.
అవును.
సరే అని అప్లికేషన్లు కూడా పెట్టినాం. ఇప్పటికి 4 ఏళ్ళే. మరి ఏదా నిజం?
అది నిజమైతే మా చెంచులు ఎనకనికెనుకో మా తాతలప్పుడు మా తండ్రులప్పుడు ఈ అడవిలో అన్ని ఉపాధి వాళ్ళకి దొరికింది. ఏంటేంటివంటే కూకుడుగాయలు దొరికినాయి, చిల్లగింజలు దొరికినాయి, చెమగింజలు దొరికినాయి, తేనె దొరికింది, చీపురు కట్టలు దొరికినాయి. ఇప్పుడు వర్షాలు ప్రాబ్లం వల్ల ఏది దొరుకుతలేవు. దొరకక మా చెంచులు రెడీగా ఉండరు. వాళ్ళు ఇస్తాను ఆగదలు కరెక్ట్ ఉండని ఎందుకు వెళ్ళారు చూద్దాం.
ఇప్పుడు గత ప్రభుత్వం అంటే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీకు ఏమన్నా సపోర్ట్గా ఉందా?
కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వెనకటి సంధి ఎప్పుడో ఉండదు. మేము కూడా దానికి కంచుకోవడం మేము కూడా వాడు మాకు ఇయ్యని ఇవ్వకపోని అది మొట్టమొదటి సాగుతూనే ఉన్నది. కానీ మాకు వాళ్ళది గుర్తింపు అయితే మాకు ఏం లేదు, పెంటల మీద లేదు, కాంగ్రెస్ అయితే లేదు. ఇప్పుడు నేను కాంగ్రెస్ వాడినే, దానికే ఓటేసాను. కానీ వెనకటి సంధి మా నాయనగారి మా తాతల కాంచి కూడా వాళ్ళది గుర్తింపు అయితే ఏం లేదు. ఇక కానీ ఈ నీళ్ళు రావడం ఈ కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చింది.
ఈ వాటర్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది వాటర్?
ఇంకో బోర్ వేసిండు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
అప్పుడు ఈ బోర్ వేసినప్పుడు గోల బాలరాజు ఉండే టీఆర్ఎస్కి వెళ్ళి. ఇప్పుడు మన ఈ వైఎస్ ఉన్నాడు. అయితే వైఎస్ ఉన్నాడంటే నిన్నమని వచ్చిండు. అక్కడ మన ప్రభుత్వాలు కొట్లాడి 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 పీకులాడి పీకులాడి ఏమన్నా ఇస్తే మాకేమన్నా చేస్తాడో చేయడో కానీ ఇప్పుడు ఆయన అడిగే అవకాశం కూడా మాకు లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏదన్నా ఉండే అవకాశం ఉంటే మీకు నేను చేస్తాను
ఈ ప్రభుత్వాన్ని మీరు ఏమడగలుగుతున్నారు మీ చెంచుల గురించి? ముఖ్యంగా ఇది చేస్తే బాగుంటుంది, గత ప్రభుత్వము చేసిందో చేయలేదో కానీ ఈ ప్రభుత్వానికి మీరు ఈ విధంగా మాకు చేస్తే మా చెంచులు ఇంకా బాగుపడతామని ఏం చెప్పదలుచుకుంటారు ప్రభుత్వానికి?
ఇప్పటి వరకు వాళ్ళు మా చెంచులు ఇంతవరకు ఎట్టునో నడిచింది. కానీ ఇప్పుడు మా మామూలు కూడా కొంతమంది చదువుకున్నారు, వాళ్ళు మస్తు చదివినరు. ఆ చదివిన వాళ్ళు ఏమంటారంటే ఉద్యోగాలు ఇవ్వాలి మాకు అంటుండ్రు. మాది దడవని కానీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలంటుండ్రు. ఆ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే మా ఉద్యోగాలు ఇస్తే ఆడికే మేము మేలుపడతాం. మరి ఇస్తారా ఉద్యోగాలు? అది ఉద్యోగాలు ఇవ్వలేదని రోజు ధర్ని మేమేడ పోయి చేయాలి ధర్నా?
వాస్తవం.
మరి మాకు అలాంటివి ఏదన్నా మాకు చేస్తే మేము వెళ్ళిపోతాం. ఇప్పుడు అందులో ప్రబోధాలనే ఉండదు. ఇప్పుడు మేము మాది వెళ్ళిపోనీకే. ఇంతవరకు ఏడ మాచారం కాడ ఇస్తున్నారు, అక్కడ పెద్దవాళ్ళు ఒప్పుకోలేదంట. ఇప్పుడు ఇక్కడ ఏడ పెద్ద కొత్తపల్లి ఉంది కొల్లాపురం దగ్గర, అక్కడ పోతున్నాం, భూమి కూడా చూసి వచ్చినాం.
అవును.
అయితే ఇంతవరకు ఏదో 15 లక్షలు ఇస్తాం మీకు, 5 ఎకరాల భూమి ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం, చుట్టూ పాటకి ఇంట్లో బోరు, మనిషికి అందరికీ 21 కుటుంబం మేము వెళ్ళింది, అందరికీ ఇస్తాం, అందరికీ ఇవన్నీ ఇస్తాం. అన్నీ పోయి 15 లక్షలు పోయింది, అంత పోయింది. ఇప్పుడు ఒక ఇల్లు కట్టిస్తాం, ఒక 5 ఎకరాల భూమి ఇస్తాం. అయినా సరే అదే నిజమైతే మేము వెళ్ళిపోయినాకే రెడీగా ఉన్నాం.
ఇప్పటి వరకు మీ చెంచుల్లో ఎవరైనా అడవి పులులకు బలైన వాళ్ళు ఏమైనా ఉన్నారా?
లేరు, ఒక్కరు ఉన్నారు, ఒక్కరు. అది ఇప్పటికీ 5-6 ఏమో 15 ఏళ్ళు అవుతుందో ఏమో ఎక్కువ తక్కువ. ఆయనకు ఒక ఆమెకు మగ మనిషిని చంపేసింది, అది తిన్నది కూడా. ఆయనకు 5 లక్షలు ఏమి ఇచ్చారంట, భార్యకు ఉద్యోగం ఇచ్చారట. ఇంకంతే మా జీవితం. నేను ఎరిగిన కానుక ఇచ్చే జరిగింది అయితే అంతే ఇక.